Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో దసరా పండుగ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించగలిగే నాలుగు రకాల కమ్మనైన ప్రసాదం రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా మీరు ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ ప్రసాదం రెసిపీ అమృతంలాగా ఉండే శనగబేడలతో పాయసం ప్రసాదం రెసిపీని చూసేద్దాం. నేను ఇక్కడ శనగబేడల పాయసం కోసం ఒక కప్పు శనగబేడలు తీసుకున్నాను. ఇంట్లో ఏ కప్పు కొలతలైనా తీసుకోవచ్చు. అదే కప్పు కొలతలతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నామంటే పాయసం కరెక్ట్గా కుదురుతుంది. శనగబేడలు మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. గంట తర్వాత చూసామంటే చూడండి, శనగబేడలన్నీ చాలా బాగా నానిపోయాయి కదా. శనగబేడలను నీట్గా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు లావు సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చు. ఒకసారి నీట్గా కడిగేసి మునిగేంత వరకు వాటర్ వేసేసి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువేం అవసరం లేదండి. చూడండి, పది నిమిషాలకంతా సన్న సగ్గుబియ్యం చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. నానబెట్టాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయండి సగ్గుబియ్యం. చూడండి, లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించామంటే సగ్గుబియ్యం ఇలా చాలా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ లోపల మనకు శనగబేడలు కూడా ఉడికిపోయాయి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, శనగపప్పు చక్కగా ఉడికిపోయింది కదా. వాటర్ కూడా సరిగ్గా సరిపోయింది. ఇలా ఉడికించుకున్న శనగపప్పుని వాటర్తో పాటు సగ్గుబియ్యంలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము శనగబేడల్ని సగ్గుబియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు బెల్లం తురుమును వేస్తున్నాను. ఒక కప్పు శనగబేడలు పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి, వాటికి సమానంగా బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుమును వేసేసుకోవచ్చు. బెల్లంకు బదులుగా చక్కెర వేసుకోవాలన్నా కూడా ఇదే కొలతలు తీసుకుంటే స్వీట్ సరిగ్గా సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు కాచిన చిక్కటి పాలను వేసేసుకుందాం. బెల్లం వేసిన తర్వాత కాచిన పాలను మాత్రమే వేసుకోవాలి. పచ్చి పాలను వేయకూడదండి. పచ్చి పాలు వేసామంటే విరిగిపోతాయన్నమాట. కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నాను.
హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ పాయసం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. చల్లగా అయిందంటే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఇలా ఉడికించుకున్న పాయసానికి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ జీడిపప్పు బాదం వేస్తున్నానండి. మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని తురిమేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆ వేడికి కొబ్బరి ఫ్రై అయిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసేసి కలిపేసుకున్నామంటే అమృతంలాగా ఉండే కమ్మనైన శనగబేడల పాయసం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. రెండవ రకం రెసిపీ కాబూలీ శనగల ప్రసాదం రెసిపీ ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ శనగల ప్రసాదం రెసిపీ కోసము ఒక గ్లాసు శనగలు తీసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక నైట్ అంతా రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసామంటే శనగలు చక్కగా నానిపోయాయి కదండి. ఇప్పుడు ఈ శనగల్ని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. ఒక గ్లాసు కాబూలీ శనగలకి అదే గ్లాసు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఐదారు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇందులో ఉన్న వాటర్ని వంపేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటి రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే మరో ఒకటి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుమును వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ తురిమిన పచ్చి కొబ్బరిని వేసేసుకొని కలిపేసుకుందాం. క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము వేశాక ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాబూలీ శనగలను వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ పోపునంతా శనగలకు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి.
శనగలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదండి. ఇంకాస్త సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు కమ్మనైన కాబూలి శనగల ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ ప్రసాదం రెసిపీ ఏ దేవతలకైనా ఏ పండుగలకైనా నివేదనగా సమర్పించవచ్చు. మన మూడవ రకం రెసిపీ కమ్మనైన ఇన్స్టెంట్ ప్రసాదం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కొబ్బరి ముక్కలను వేసుకున్నామంటే బూరెలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా రుచి చాలా బాగుంటుంది. జీడిపప్పు కొబ్బరి ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకున్నాక వీటన్నిటినీ తీసి సపరేట్గా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇక నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, ఆ ఉన్న నెయ్యే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ రవ్వ వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూనే ఫ్రై చేయాలండి, లేదంటే అడుగున మాడిపోతుందన్నమాట. ఇంకో పక్క ఒక గిన్నె పెట్టేసుకొని ఏ గ్లాస్ అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల మనకు గోధుమ రవ్వ కూడా చక్కగా వేగిపోయింది. కొంచెం తెల్ల తెల్లగా మంచి అరోమా వస్తూ ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకున్న వాటర్ని మెల్లగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేసామంటే పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కొద్ది కొద్దిగా వాటర్ను వేసేసుకొని కలుపుకోవాలి. వాటర్లో ఇలా రవ్వనంతా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, రవ్వ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు రెండు గ్లాసుల బెల్లం తురుమును వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల బెల్లం తురుము తీసుకున్నామంటే ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం అంతా ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకుందాం. వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించామంటే గట్టిపడింది కదా. ఇప్పుడు మరో రెండు టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటాయి బూరెలు. ఈ నెయ్యి అంతా కేసరిలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ కొద్దిగా జిగురు జిగురుగా పాకం వచ్చినట్లుగా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి కేసరి పక్కన పెట్టేసి ఇప్పుడు పైపిండిని కలిపేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి, హాఫ్ గ్లాసు బియ్య పిండిని వేసేసుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల బూరెలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు చిటికెడంత సాల్ట్ వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు నేటివి లేకుండా, మరీ లూజ్గా లేకుండా, మరీ గట్టిగా లేకుండా పిండిని కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు అనేటివి లేకుండా, మరీ లూజ్గా లేకుండా, మరీ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలిపి పెట్టుకోవాలి. ఈ లోపల కేసరి కూడా కొద్దిగా చల్లారింది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చిన్న బూరెలు కావాలంటే చిన్నవిగా, పెద్ద బూరెలు కావాలంటే పెద్ద బాల్స్ లాగా, మనకు ఎలా కావాలంటే అలాగా ఈ కేసరి మొత్తాన్ని బాల్స్ లాగా డివైడ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాల్స్ ఒక్కొక్కటిగా వేసి పిండితో అన్ని వైపులా కోట్ చేసి మెల్లగా తీసుకొని ఎగస్ట్రా పిండిని తీసేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఆయిల్కు సరిపడా మాత్రమే బూరెలను వేసుకోవాలి. ఈ బూరెల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపున మెల్లగా తిప్పేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే బూరెలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఒకదానికి ఒకటి అంటుకున్నా పర్వాలేదండి, వేగిన తర్వాత విడదీస్తే వచ్చేస్తాయి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసి సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే మిగిలిన బూరెలన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా డ్రాప్ చేస్తూ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసి తీసుకోవడమే.
చూడండి, ఇన్స్టెంట్ బూరెలు సూపర్గా వచ్చాయి కదండి. అదే పూర్ణం బూరెలు చేసామంటే ఆయిల్లో ఒక్కొక్కసారి చిట్లిపోతాయన్న టెన్షన్ కూడా ఉంటుంది. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బూరెలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు, కొబ్బరి ముక్కలు తగులుతూ కమ్మగా టేస్ట్ భలే రుచిగా ఉంటాయండి. ఇలా చేసుకున్న ఈ ప్రసాదం బూరెలు ఏ పండుగలకైనా ఏ దేవతలకైనా నివేదనగా సమర్పించవచ్చు. మన నాలుగవ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన చింతపండు పులిహోర. ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దామా? చింతపండు పులిహోరకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి నార్మల్ రైస్ అన్నమాట, సోనా మసూరి రైస్. ఒక రెండు సార్లు నీట్గా బియ్యాన్ని కడిగేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. మీరు పులిహోర ఇంకా పొడి పొడిగా కావాలంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి ఒక పది నిమిషాల పాటు బియ్యం నానబెడుతున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు నీట్గా ఒకసారి కడిగేసి హాట్ వాటర్ వేసి చింతపండును నానబెట్టేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టాం కదా, కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనకు చింతపండు కూడా చక్కగా నానిపోయింది. చింతపండును ఒకసారి బాగా ఇలా పిసికేసి అందులో ఉన్న పిప్పిని తీసి ఇంకొంచెం వాటర్ వేసేసి ఇంకొకసారి చింతపండును అలా బాగా పిసికేసామంటే పూర్తిగా చింతపండు జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న చింతపండు జ్యూస్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. అన్నం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. చింతపండు జ్యూస్లో మరో టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. మరో పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును వేసాను. చింతపండు పులిహోరలో కొద్దిగా ఇలా బెల్లం కూడా వేసామంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, నాలుగు నిమిషాల పాటు ఇలా ఉడికించామంటే చింతపండు జ్యూస్ కాస్త చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చింతపండు జ్యూస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారే లోపల చింతపండు జ్యూస్ మరి కాస్త తిక్కగా తయారవుతుంది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, రైస్ మనకు పొడి పొడిగా తయారైంది కదా. ఇలా ఉడికించుకున్న రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు పులిహోర అచ్చు గుడిలో పెట్టే కమ్మనైన ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఇప్పుడు మనం ఈ పొడిని తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఫస్ట్ మెంతులని దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి.
వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసేసుకొని నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరగా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టామంటే మెత్తగా పొడి అవుతుందన్నమాట. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు రైస్ కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకొని అన్నంలో బాగా కలిపేసుకోవాలి. ముందుగా ఇలా పొడిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు జ్యూస్ని వేసేసుకుని కలిపేసుకుందాం. చూడండి, రైస్లో ఇలా చింతపండు జ్యూస్ బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్లమైన నేను ఇక్కడ పల్లీ నూనె వేస్తున్నానండి. చింతపండు పులిహోరకి ఎప్పుడైనా సరే ఇలా పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసామంటే చింతపండు పులిహోర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం ఒకటి రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువైనా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా రెండుగా తుంచేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసేసుకొని కలిపేసుకుందాం. చింతపండు పులిహోరలో ఇలా కొద్దిగా ఇంగువను కూడా వేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని రైస్లో కలిపేసుకుందాం. గెరటితో కానీ చేతితో కానీ రైస్లో మొత్తం పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేతితో కలిపామంటే ఇంకా చక్కగా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన చింతపండు పులిహోర ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. చూశారు కదండి, దసరా పండుగ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించగలిగే కమ్మనైన నాలుగు రకాల ప్రసాదం రెసిపీస్ని చూశాం కదా. ఈ ప్రాసెస్లో ఈ కమ్మనైన ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా ట్రై చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. మీకందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ ప్రసాదం రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.